నమస్తే అందరికీ, T9 news కి స్వాగతం. జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా బ్లడ్ క్యాంప్. జగిత్యాల ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో జాతీయ పత్రికా దినోత్సవాన్ని చేసుకొని తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ TSJU ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంపు చేసిండ్రు. రాష్ట్ర అధ్యక్షులు నారగోని పురుషోత్తం గారు, ప్రధాన కార్యదర్శులు ఆదేశాలతో జిల్లా అధ్యక్షులతో ఈ ప్రోగ్రాం చేసిండ్రు. ముఖ్య అతిథిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆకుల హనుమన్లు గారు పాల్గొని జర్నలిస్టుల సమస్యలు, తీన్మార్ మల్లన్న పాత్ర గురించి చెప్పి ఇంకా ముందు ముందు రోజుల్లో జర్నలిస్టు కోసం ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చిండ్రు. జిల్లా నాయకులు, వేరే వేరే సంఘాల ప్రతినిధులు, బ్లడ్ క్యాంపు స్టాఫ్ వాళ్ళు పాల్గొన్నారు. గా వార్త చూసేయండి.
నేషనల్ ప్రెస్ డే సందర్భంగా జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో మరి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో దాదాపు ఒక 10 మందిని యూనియన్ నాయకులము మరి పేదలకు అనేక సందర్భాల్లో రక్తం అవసరం ఉంటుంది. ఒక మంచి కార్యక్రమాన్ని ఉద్దేశించుకొని రక్తదాన శిబిరం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఈరోజు నా పెళ్లి రోజు కూడా కాబట్టి ఇదొక సంతోషకరమైన అంశంగా భావిస్తూ మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్మరించుకొని పూల దండ వేసి ఈరోజు ప్రబుద్ధ భారత్ వారు కూడా ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించి కార్యక్రమం చేసి ఈ రక్తదానం ఇవ్వడం చాలా ఆనందం. పేద ప్రజల పక్షాన మరి పాత్రికేయ రంగం అట్లాగే ప్రజా ఉద్యమాలు ఉంటాయటానికి ఇదొక ప్రత్యేక నిదర్శనం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రముఖులందరికీ కూడా, పాత్రికేయులందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. National press day సందర్భంగా జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో మరి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో దాదాపు ఒక 10 మందిని యూనియన్ నాయకులము మరి పేదలకు అనేక సందర్భాల్లో రక్తం అవసరం ఉంటుంది. ఒక మంచి కార్యక్రమాన్ని ఉద్దేశించుకొని రక్తదాన శిబిరం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఈరోజు నా పెళ్లి రోజు కూడా కాబట్టి ఇదొక సంతోషకరమైన అంశంగా భావిస్తూ మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్మరించుకొని పూల దండ వేసి ఈరోజు ప్రబుద్ధ భారత్ వారు కూడా ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించి కార్యక్రమం చేసి ఈ రక్తదానం ఇవ్వడం చాలా ఆనందం. పేద ప్రజల పక్షాన మరి పాత్రికేయ రంగం అట్లాగే ప్రజా ఉద్యమాలు ఉంటాయటానికి ఇదొక ప్రత్యేక నిదర్శనం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రముఖులందరికీ కూడా, పాత్రికేయులందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.